Karimnagar లో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఇతర వర్గానికి చెందిన వ్యక్తి hanuman maladharana లో ఉన్న వ్యక్తితో శోభయాత్ర విషయంలో గొడవ జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు hanuman maladharana లో ఉన్న వ్యక్తిని వందల అడుగుల దూరం లాక్కెళ్లి అరెస్టు చేశారు. దీంతో hanuman మాలదారులు నిరసనకు దిగారు. hanuman మాలదారులకు బీజేపీ నాయకులు మద్దతు తెలపడంతో పరిస్థితి ఉధృతంగా మారింది. Karimnagar లో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఇతర వర్గానికి చెందిన వ్యక్తి hanuman maladharana లో ఉన్న వ్యక్తితో శోభయాత్ర విషయంలో గొడవ జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు hanuman maladharana లో ఉన్న వ్యక్తిని వందల అడుగులు దూరం లాక్కెళ్లి అరెస్ట్ చేశారు. దీంతో hanuman మాలదారులు నిరసనకు దిగారు. hanuman మాలదారులకు బీజేపీ నాయకులు మద్దతు తెలపడంతో పరిస్థితి ఉధృతంగా మారింది.
కొట్టిందిరా. అఖిల్ గి వీడియో బ్రో. అరే అరే గిది కాదురా, కొట్టిందిరా. అఖిల్ గి వీడియో బ్రో. అరే అరే.
పట్టణంలో కొంతమంది hanuman Deeksha పరులు స్వాములందరూ కూడా ఒక ర్యాలీ తీస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి వచ్చి తలవారు దింపడము, దీన్ని అక్కడ ఉన్నటువంటి hanuman Deeksha పరులు అడ్డుకునే ప్రయత్నం చేయడము, వచ్చేటువంటి పోలీసులు వాళ్ళ సమయం పాటించి ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి వాళ్ళ స్వామిల పట్ల దురుసుగా వ్యవహరించడము, అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక hanuman దీక్షాపరుడు వాళ్ళ డోర్ బయట పట్టుకొని నిలబడి ఉంటే కూడా పోలీస్ వాహనం అంత స్పీడ్గా తీసుకుపోవడము. సరే, గొడవ ఏదైనా జరిగిండొచ్చు, కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడము ఇంతకంటే మంచి పద్ధతి కాదు. ఇది జరిగింది. ఈ గొడవ జరిగినప్పుడు ఏం చేయాలి? పోలీస్ అధికారులు సమయం పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం, ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి. దీన్ని కాకుండా దీన్ని ఇంకా రెచ్చగొట్టి మీరు జిద్దుగా పోయి స్వామీజీని తీసుకుపోయి అరెస్ట్ చేసి అరాచకం చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు. నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, అరెస్ట్ చేసిన స్వామీజీలను వెంటనే వదిలిపెట్టాలి, ఎలాంటి కేసు లేకుండా వదిలిపెట్టాలి. Karimnagar పట్టణంలో కొంతమంది hanuman Deeksha పరులు స్వాములందరూ కూడా ఒక ర్యాలీ తీస్తున్న సందర్భంలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.